GANTARAVAM నిఘా నీడలో ప్రతిధ్వని.
నా భర్తకు నేను విడాకులు ఇవ్వను. నా పిల్లలతో కలిసి నా భర్త వద్దనే ఉంటా. నా అత్తామామలు నా ఇద్దరి పిల్లల్ని బంధించొద్దు. వరంగల్ జిల్లా దుగ్గొండి మండలం రాజ్యతండా గ్రామంలో బానోతు నిఖిత అనే వివాహిత ఆవేదన వ్యక్తం చేస్తోంది. నా భర్త బానోతు నారాయణ నాయక్తోనే కాపురం చేస్తానంటూ, నా ఇద్దరి పిల్లల్ని నా నుండి దూరం చేయొద్దంటూ, నా పిల్లల్ని నా చెంతకు రానియకుండా బంధించొద్దంటూ, నా భర్తకు నేను విడాకులు ఇవ్వను అంటూ ఆదివారం రాజ్యతండ గ్రామంలోని పెద్ద మనుషులని బాధితురాలైన నిఖిత ఆశ్రయించింది. నా భర్త నారాయణ నాయక్ దంతవైద్యుడు. నన్ను ఎప్పుడు పడితే అప్పుడు అనుమానిస్తుంటాడు. నాకు పిచ్చి ఉందంటూ ప్రతి ఒక్కరిని నమ్మిస్తున్నాడు. నన్ను అనుమానిస్తున్నాడనే దానిపై నేను ఎన్నోసార్లు మనస్తాపానికి గురైనానంటూ, నా భర్త నాతో కావాల్సుకొని గొడవలకు దిగి నన్ను కొట్టిన సందర్భాలు ఎన్నో ఉన్నాయంటూ బాధితురాలు నిఖిత పెద్ద మనుషులతో చెప్పుకుంది. నాకు ఇద్దరు ఐదు ఆరు సంవత్సరాలు గల చిన్నపిల్లలైన బానోతు హీషిత, బానోతు గౌతమ్ ఉన్నారు. గత ఆరు నెలల నుండి నా అత్తమామలు నా ఇద్దరి పిల్లల్ని నా వద్దకు రానియకుండా వారి వద్దనే ఉంచుకుంటున్నారంటూ, నా పిల్లల్ని ఎప్పుడు పడితే అప్పుడు నేను కొడుతున్నానంటూ, నాకు సైకో ఉందంటూ, నా పిల్లల్ని నా నుండి దూరం చేయడం సరైనది కాదంటూ బాధితురాలు నిఖిత విలవిలలాడుతోంది. వివాహితురాలు నిఖిత తల్లిదండ్రులైన వాంకుడోతు వీరన్న, వాంకుడోతు పద్మ మాట్లాడుతూ, నా బిడ్డ నిఖితకు వివాహం చేసి ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నదని వారు అన్నారు. మా అల్లుడు డాక్టర్ బానోతు నారాయణ నాయక్కు పసుపు కుంకుమ కింద అన్ని విధాలా సమర్పించుకున్నామని వారన్నారు. ఇద్దరు మంచిగా కలిసి ఉండాలని, కాపురం సవ్యంగా చేసుకోవాలని ఎన్నోసార్లుగా వారు చెప్పామన్నారు. నా కూతురుకు విడాకులు ఇవ్వద్దు, నా కూతురిని అనుమానించొద్దు, నా కూతురుకు సైకో అంటూ పిచ్చి ఉందంటూ అబద్ధాలు చెప్పడం సరైనది కాదంటూ నిఖిత తల్లిదండ్రులు పెద్ద మనుషులను వేడుకుంటున్నారు. భార్యాభర్తలైన నిఖిత నారాయణ నాయక్ను ఒకటి చేసే విధంగా వారి దాంపత్యాన్ని విడగొట్టకుండా తల్లిదండ్రులతోనే చిన్నపిల్లలు కలిసి ఉండేలా రాజ్యతండా గ్రామంలోని పెద్ద మనుషులు ఎంతగానో ప్రయత్నిస్తున్నారు.
నా పేరు నిఖిత. నాకు ఒక పాప, ఒక బాబు. పెళ్ళై పది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. మాకేదో చిన్న ఇష్యూ నాకు మా మా హస్బెండ్కి వస్తే మా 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 మామయ్య వచ్చి పిల్లల్ని తీసుకొని పోయిండు.
దానికోసం తీసుకెళ్ళి ఇప్పుడు five six five six months అవుతుంది. టూ త్రీ టైమ్స్ ఇంటికి అందరిని తీసుకొని తండకు వస్తే దౌర్జన్యం చేసిళ్ళు మాకు. రెండుసార్లు దౌర్జన్యం చేసిళ్ళు. ఇప్పుడు మూడోసారి మేము తండకు రావడం, అందరిని తీసుకొని వచ్చిన, మా పె మా ఊరు పెద్ద మనుషులను అందరినీ, బంధువులను అందరినీ తీసుకొని వచ్చిన. దీంతో మూడోసారి మళ్ళీ దౌర్జ దౌర్జన్యానికి వస్తున్నారు.
మీ ఊరు ఎక్కడ?
మాది అమ్మగారు ఊరు కొం అది విశ్వనాథపురం, గీసుగొండ మండలం.
రాజతండ
మా అత్తగారు వచ్చేసి రాజ్యతండ, దుగోని మండలం.
పిల్లలు ఎంతమంది అమ్మా నీకు?
ఒక పాప, ఒక బాబు. పాప సిక్స్ ఇయర్స్, బాబు ఫైవ్ ఇయర్స్.
అసలు ఇష్యూ ఎందుకు వచ్చింది? మీ ఇద్దరి మధ్యలో ఎందుకు ఎందుకు ఇంత దాకా వచ్చింది?
మా సారు ఊకే టార్చర్ పెడతా ఉంటాడు అన్నట్టు, నీకు విడాకులు ఇస్తా అది తాగొచ్చి కొంచెం ఇబ్బంది పెడతా ఉంటాడు అన్నట్టు. అంటే ఆమె బయట అక్రమ సంబంధాలు ఉన్నాయి నాకు, నువ్వు నన్ను ఏం చేసుకోలేవు, మీ డాడీకి ఇద్దరు ఆడపిల్లలు, మీరు మీరు నన్ను ఏం చేసుకోలేరు, మీకు కావాలంటే మెయింటెనెన్స్ ఖర్చు ఇస్తా, మీ ఇంటికి వెళ్ళిపో, నువ్వు పిల్లల్ని తీసుకుపోయి నెలకు యాభై వేలు ఇస్తా మెయింటెనెన్స్ ఖర్చు, నీకు విడాకులు రెండు కోట్లు ఇస్తా నీకు అని రోజు తాగొచ్చి ఇంట్లో దందాలు చేయడం, గలీజ్ మాటలు తిట్టడం అన్నట్టు.
ఇట్లా ఎన్ని రోజులు అవుతుంది?
ఇట్లా తిట్టి వన్ మంత్ అంటే మాకు గొడవ జరిగిన వన్ మంత్ టూ మంత్స్ ముందే ఇట్లా తిడతా ఉన్నాడు. పిల్లలు కూడా వాళ్ళ డాడీ చెప్పినట్టు గలీజ్ మాటలు వాళ్ళు కూడా తిడతా ఉన్నారు.
పిల్లలు ఇప్పుడు ఏడున్నారు?
ఇక్కడే ఉన్నారు, డాడీ దగ్గరనే ఉన్నారు పిల్లలు.
ఒకసారి రమ్మ. ఆహా
ఈయన కల్పిస్తలేరు.
పిల్లలు వచ్చి వాళ్ళు రాణిస్తలేరు, అసలు కలవనిస్తలేరు, పిల్లల్ని ఇస్తలేడు కూడా అసలు.
ఆహా పిల్లల్ని రాణిస్తా నీ దగ్గరికి?
సార్ మారే ఏకత రాజతండ
నిరుడు పోయిన సంవత్సరం కూడా ఇట్లనే వాళ్ళ డాడీ వచ్చి, మా మామయ్య వచ్చి పిల్లల్ని తీసుకొని వచ్చిండు.
సేపర కేసు పెట్టినారు,
తీసుకొస్తే మళ్ళీ నేను ఒకదానే వచ్చి తండకు వచ్చిన, ఆటో వేసుకొని వస్తే ఇట్నే దౌర్జన్యానికి ఎట్టి సీసీ రోడ్డు మీద పండబెట్టి కొట్టిళ్ళు అందరూ, అత్త మామ అందరూ, కులపోళ్ళు అందరూ కొట్టిళ్ళు, నన్ను కొట్టిళ్ళు.
మిమ్మల్ని?
అయినా ఎవరేం మేమేం పట్టించుకోలేదు అన్నట్టు. నేను ఎఫ్ఐఆర్ నేను ఎఫ్ఐఆర్ బుక్ చేసిన, అట్లా అందరూ కొట్టిళ్ళు, నా మీద చేయి చేసుకున్న వాళ్ళందరి మీద బుక్ చేసిన నేను.
కేసులు అయినాయి వాళ్ళ మీద.
దాన్ని మనసులో పెట్టుకొని మా సార్ నన్ను ఇప్పుడు రోజు టార్చర్ పెట్టుడు అన్నట్టు. మా పెద్ద మనుషులు వాళ్ళ మామే మా మామయ్య వాళ్ళు, మా బంధువులందరూ ఏదో కొంచెం కాంప్రమైజ్ అయ్యి సెట్ చేసిన సెట్ చేసిళ్ళు మమ్మల్ని. ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ మంచిగానే ఉన్నాం. తర్వాత
ప్రజెంట్ నీ నువ్వు కోరేది ఏంటిది అన్నట్టు అధికారులను నీకు ఏ ఏ విధంగా న్యాయం జరగాలంటున్నావు?
నేను
ఎట్లా?
నాకు నా పిల్లలు, నేను హస్బెండ్ తోటి ఉండాలి మంచిగా. నేను కాపురానికి పోవడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓహో.
కానీ వాళ్ళు నేను తండాకు వస్తే ఇట్లా దౌర్జన్యానికి వస్తున్నారు, అందరినీ దౌర్జన్యం చేస్తున్నారు.
మీ అత్తగారింటికి వస్తే దౌర్జన్యం చేస్తున్నారు.
నిరుడు క్రమ సంబంధాలు ఉన్నాయి, నువ్వు నన్ను ఏం చేసుకోలేవు, మీ ఆ డాడీకి ఇద్దరు ఆడపిల్లలు, మీరు నన్ను ఏం చేసుకోలేరు, మెయింటెనెన్స్ ఇస్తాను నెలకు యాభై వేలు, పిల్లల్ని తీసుకొని వెళ్ళిపో, సంబంధాలు ఉన్నాయి, నువ్వు నన్ను ఏం చేసుకోలేవు, మెయింటెనెన్స్ ఇస్తా నీకు, రెండు దేవుడి సారికి ముగ్గురు భార్యలు, నువ్వు నన్ను ఏం చేసుకోలేవు, నేను ఇంకొకళ్ళతో ఉంటా.
ఇప్పుడు
అందరికి దయచేసి సార్, మాకు మా బిడ్డకు ఒక కొడుకు ఒక బిడ్డ ఉన్నారు సార్. సంసారం చేసేటందుకు వచ్చింది సార్. మేమైతే నే ఒక మాట అన్నాం జారం సార్. అందరికీ నమస్కారం, మీ అందరికీ కుటుంబంకి.
మా
రెచ్చిపోతాడు. జేడు సార్ అంటే జేడు సార్ దగ్గరికి ఉంటాం సార్, మీకు దండం పెట్ట సార్, మీ పేరు చెప్తాడు, మా బిడ్డనికి ఇట్లా కొడతాడు, ముప్పై తిప్పల పెడతాడు, మీకట ముగ్గురు భార్యలట సార్, వాడు గట్లా అంటే అంట వాని సంగతి ఆగు చెప్తాను అని చెప్పి పెద్ద మనుషులతో చెప్పి ఈయనను నానా ఇబ్బందులు పెట్టుకుని రూమ్ లో కొట్టుడే కొట్టుడు, పన్నీరా కొట్టాడు. తల్లిదండ్రులు తీసుకొచ్చి రూమ్ లో ఈ రెండు పన్నీరా కొట్టి రవికృష్ణ సార్ దగ్గరికి పోయి ట్రీట్మెంట్ చేయించిన సార్. వీళ్ళ ట్రీట్మెంట్ అంటే గవర్నమెంట్ హాస్పిటల్ సూపర్ డేట్ కలిసిన గోపాల్ సార్ కలిస్తే వీళ్ళు డెంటల్ డాక్టర్ డెంటల్.
నమస్కారం సార్, మా బిడ్డకు ఇద్దరు పిల్లలు సార్.